TV4 telugu news కి స్వాగతం. కళ్యాణలక్ష్మి చెక్కులను అందించిన ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కంగ్టి, మనూర్, నాగల్గిద్ద వద్ద నారాయణఖేడ్, నిజాంపేట, సిర్గాపూర్ మండలాలకి చెందిన 101 మంది కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చెక్కులను అందించిన ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ చెక్కులు అందుకున్న ప్రతి ఒక్క లబ్ధిదారునికి అభినందనలు తెలిపారు. అలాగే లబ్ధిదారులు ఏ ఒక్కరికి కూడా ఒక్క పైసా కూడా ఇవ్వవద్దని, ఎవరైనా అడిగితే నా వద్దకు వచ్చి నేరుగా ఫిర్యాదు చేయవచ్చని అన్నారు. ఎంఆర్ఓలకు మరియు సిబ్బందికి కూడా కళ్యాణలక్ష్మి అప్లై చేసే ప్రాసెస్ లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పనులు చేయాలని ఆదేశించారు. ఇకపై బోగస్ అప్లికేషన్లు నా దృష్టికి వస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు.
ఎవరైనా ఆర్ఐఆర్ ఎవరుంటే వాళ్ళు ఫస్ట్ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే కరెక్ట్ ఉన్నది. 20 సంవత్సరాల కింద పెళ్ళైన ఆమె చెక్ వచ్చింది. పెళ్ళై ముగ్గురు పిల్లలు, 20 సంవత్సరాలు అయింది పెళ్ళై. ఆమె తీసుకొని వచ్చి చెక్ తీసుకొచ్చింది. ఆమె నాకు పంపించింది సైన్. అయితే మరి ఇటువంటి ఎందుకు జరుగుతున్నాయి? తప్పేవరిది? బాధ్యుల మీద యాక్షన్ తీసుకుంటామంటే తప్పైంది సార్ అంటారు. ఎందుకు పెట్టాలి మరి అటువంటి? ముందు ఎంక్వైరీ చేయాలి. కానీ క్షుణ్ణంగా పోయి విలేజ్ లో పోయి ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేయండి, ఏం పరువు అవుతుంది? పోయి కరెక్ట్ ఉందా లేదా ఎంక్వైరీ చేయండి. కరెక్ట్ ఉంటే వేయండి. ఏజ్ ఒకటి చూసుకోండి, కరెక్ట్ చూసుకోండి. తర్వాత కొన్ని కర్ణాటకకి వెళ్ళి వస్తున్నాయి. కర్ణాటకకి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని వచ్చి మార్చుకొని మళ్ళీ మన దగ్గర కళ్యాణ లక్ష్మికి అప్లై చేసుకుంటున్నారు. మరి ఇవన్నీ ఎవరు చూడాలి? మరి ఇవన్నీ చూడాల్సిన బాధ్యత ఎక్కువ మటు మనూరు మండలం, నాగల్గిద్ద మండలం, కంగ్టి మండలం అవుతున్నాయి. బార్డర్లో ఉంటున్నారు కాబట్టి ఏమో చుట్టరికంతోనే వాళ్ళతో వీళ్ళతో తీసుకోవడానికి చేసుకుంటున్నారు. కానీ బాధ్యులు మీరైతే రెవెన్యూ సిబ్బందికి స్ట్రిక్ట్ గా చెప్తా ఉన్నదేమో, ఏది పొరపాటు జరిగినా మన ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన వాళ్ళమైతే మాట్లాడడానికి. గతంలో మేమే క్రిటిసైజ్ చేసినాం. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇట్లాంటి పొరపాట్లు అన్ని ఎత్తి చూపి ప్రభుత్వం మీద విమర్శించినాం. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అదే యథావిధిగా కొనసాగితే మళ్ళీ ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి చెప్తాం. తర్వాత ఇంకొకటి, ఎవరు ఒక రూపాయి కూడా ఎవరు తీసుకోవద్దు. 2,000 రూపాయలు వసూలు చేస్తున్నారని చెప్పి తెలిసింది నాకు. కళ్యాణ లక్ష్మి ఆన్లైన్ చేయండి కూడా 2,000 రూపాయలు తీసుకుంటున్నారు. తర్వాత రెవెన్యూ సిబ్బందికి ఇంకోటి కూడా చెప్తున్నా, తొందర తొందరగా మీరందరూ సర్టిఫికెట్స్, సంబంధిత సర్టిఫికెట్స్, క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఏవైతే ఉన్నాయో ఎందుకు పెండింగ్ పెడుతున్నారు మీరు అని అడుగుతా ఉన్నాను. 200, 300 సర్టిఫికెట్స్ పెండింగ్ ఉన్నాయి ఒక్కొక్క మండలంలో అంటే మనకి సిగ్గుచేటిది. ఇమీడియట్ గా ఒక వారం రోజుల్లో వెరిఫికేషన్ చేసి కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేసి ఇచ్చేసేయాలి. కొంతమంది కంప్యూటర్ ఆపరేటర్లు నాకు తెలిసి నాగల్గిద్ద మండలంలో కొంతమంది కంప్యూటర్ ఆపరేటర్లు గతంలో నేను ఒక నెల కింద చాలా కంప్లైంట్ వచ్చింది నాకు, నెల 2 నెలల కింద. దానికి కూడా కంప్యూటర్ ఆపరేటర్ వాళ్ళు ఇవన్నీ కూడా పైసలు వసూలు 2-2 వేల రూపాయలు తీసుకుంటున్నారు.
ఎందుకు అది 2000 రూపాయలు ఎవరు? ఇంకోటి ఎవరు చెప్తున్నా మీకు అందరికీ చెప్తున్నా, కార్యకర్తలకు అందరికీ, ఇక్కడ ఊర్లో పెద్ద మనుషులు ఎవరైతే వచ్చిన వాళ్ళకు కూడా, ఎవరైనా మీకు పైసలు అడిగితే డైరెక్ట్ నా దృష్టికి తీసుకోండి నేను చెప్తాను. మీరు కూడా, మీకు కూడా చెప్తున్నా, కొంతమంది కార్యకర్తలు చెక్కులు ఇచ్చినాక కూడా మళ్ళీ పోయి మాకు ఖర్చు అయినాయి అని చెప్పేసి వాళ్ళకి మీరు ఏం దయచేసి ఒక రూపాయి కూడా అడగకూడదు ఎవరికి. ఆడపిల్లలు పెళ్లి చేసిన వాళ్ళు ఉంటారు, సాధక బాధకాలు వాళ్ళకి తెలుస్తాయి. ఇక మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇంకా ఇంకోటి మీ బర్త్ సర్టిఫికేట్ కూడా కొన్ని జాగాల ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పింది. ఏదైనా ఉంటే మీరు వెరిఫై చేయండి, క్షుణ్ణంగా వెరిఫై చేసి తొందరగా వితిన్ 1 వీక్ 10 డేస్ లోపల మీకు ధరణి ఉండొచ్చు. ధరణి ఏదైతే ఇప్పుడు ధరణి డ్రైవ్ ఉంది దాంట్లో మీరు బిజీ ఉండొచ్చు, నేను లేదంటలేను. కానీ 500 సర్టిఫికేట్లు పెండింగ్ ఉన్నాయంటే నేను నిజంగా కూడా కొన్ని మండలాల్లో 500 పెండింగ్ ఉన్నాయి. దానికి కారణం ఎవరు? ఎందుకు పెండింగ్ పెడుతున్నారు? వెరిఫికేషన్కు మీకు కానీ ఒక 1 వీక్ టైం పడుతుంది అంతే. తెలుసుకోండి మీరు, బీఆర్ఓ లేనందుకు మీకు కొంచెం ఇబ్బంది అయితే ఉండొచ్చు, కానీ తెలుసుకోండి. అక్కడ విలేజ్ కూడా పంపించి పంచాయత్ సెక్రటరీ పిలవండి, వారి ద్వారా తెలుసుకోండి. తెలుసుకొని కరెక్ట్ ఉన్నాయి ఇమీడియట్గా ఇచ్చేసేయండి. ఏదైనా మీకు నిజంగా డౌట్ ఉండి ఒకవేళ క్లారిఫికేషన్ కావాల్సి అంటే ఆర్డీఓ లెవెల్.